ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జూలై 16న చంద్రగ్రహణం. మరి ఆ చంద్రగ్రహణం నుంచి కుబేరులు కాపుతున్న రాసులు ఉన్నారు. ఆ రాసులు ఎవరో మనం వీడియోలో తెలుసుకుందాం. జూలై 16న రాబోతున్న చంద్రగ్రహణం ఏ రాసులపై ఎటువంటి ప్రభావాన్ని చూపబోతుందో తెలుసుకుందాం. ఏ రాసుల వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు వంటి విషయాలు కూడా తెలుసుకుందాం. వికారి నామ సంవత్సరంలో ఆషాఢ మాసంలో ఈ చంద్రగ్రహణం గురి పౌర్ణమి రోజున ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కూడా కనబడటం వల్ల ఈ ప్రభావం కొన్ని రాసులపైన ఉంటుంది. ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం, ధనుసు రాశి, మకర రాశిలో జన్మించిన వారిపైన ఈ గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చంద్రగ్రహణం ఉత్తరాషాఢ నక్షత్రంలో ఏర్పడింది. గ్రహణ ప్రభావం అన్ని రాశుల వారిపై ఉన్నా కానీ ధనుసు, మకర రాశి వారిపై కాస్త ఎక్కువగా ఉంటుంది. జూలై 16 చంద్రగ్రహణం నుండి 4 రాశుల వారికి అష్ట ఐశ్వర్యాలు కలగబోతున్నాయి. అందులో ముందుగా సింహరాశి. సింహరాశి వారు వారి జీవితంలో ఊహించని విధంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. వీరి స్థితి చూసి ఇతరులు ద్వేషభావంతో విమర్శలు చేయటానికి ప్రయత్నాలు చేస్తారు. కానీ వారే ఇబ్బందులకు గురవుతారు. ఈ రాశి వారి కోపం అనేది పెద్దగా రాదు. ఈ చంద్రగ్రహణం తర్వాత వీరి జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. ఈ గ్రహణం తర్వాత వీరు మానసికంగా, శారీరకంగా చాలా దృఢంగా మారుతారు. ఏ పరిస్థితి వచ్చినా తట్టుకొని నిలబడతారు. గ్రహణం ముందు పరిస్థితి ఒకలా ఉంటే గ్రహణం తర్వాత వీరి పరిస్థితి చాలా మారిపోతుంది. చెయ్యలేని పనులను కూడా చేయగలను అనే ధీమా కలుగుతుంది. ఈ రాశి వారి నిర్ణయాలను చాలా చురుకుగా తీసుకోవడం వల్ల చాలా సమస్యల నుండి సక్సెస్ గా బయటపడతారు. వీరిలో ఉన్న అనవసర భయాలు అన్ని తొలగిపోయి చేసే ప్రతి పనుల్లోనూ కాన్ఫిడెన్స్ పెరిగి విజయం వెంట వెళతారు. అలాగే ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయటానికి ప్రయత్నాలు చేస్తారు. వీరు చేసే ప్రతి అంచనా కరెక్ట్ అయ్యి చేసే ప్రతి పని విజయవంతం అవుతుంది. ఆర్థికంగా మంచి స్థితిలో ఉంటారు. నలుగురికి సాయం చేసే స్థితిలోనే ఉంటారు. వీరు ఊహించని అనంత స్థితికి చేరుకుంటారు. ఇక మరొక రాశిగా చూస్తే తులారాశి. తులారాశి వారికి ఇప్పటి వరకు ఉన్న తెలియని ఆందోళనలు, భయాలు అన్ని తొలగిపోయి ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయటం వల్ల జీవితం కాస్త ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎంత కష్టపడినా రాని ఫలితం ఈ చంద్రగ్రహణం నుండి అందుకుంటారు. వీరు ఎంత తెలివైన ఆలోచన చేసినా ఇప్పటి వరకు కాలం కలిసి రాక చాలా ఇబ్బందులు, అవమానాలు పొందుతూ ఉంటారు. ఈ కేతుగ్రస్త చంద్రగ్రహణం నుండి ఈ ఇబ్బందులు, అవమానాలు అన్ని తొలగిపోయి హ్యాపీగా ఉంటారు. వీరి గ్రహస్థితి కారణంగా వీరికి మంచే జరగబోతుంది. వీరు ఎంత నిజాయితీగా ఉంటారో ఎదుటివారు కూడా అంతే నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు. కానీ అది సాధ్యం కాదు కదా, అయినా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. వీరు చేసే ప్రతి అడుగు బాగా ఆలోచించి వేస్తారు. ఈ చంద్రగ్రహణం తర్వాత వచ్చే మంచి అవకాశాలు అందిపుచ్చుకొని ఉన్నత స్థితికి వెళతారు. వీరు ఆర్థికంగా చాలా బలంగా ఉంటారు. వీరి కుటుంబం నుండి ఊహించిన మద్దతు లభిస్తుంది. దాంతో చాలా ఆనందంగా ముందడుగు వేసి విజయాల బాట పడతారు. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు ఈ చంద్రగ్రహణం నుండి వీరు ఊహించని చాలా లగ్జరీ జీవితాన్ని గడపబోతున్నారు. ఈ రాశి వారు తమకు నచ్చినట్టుగానే ఉంటారు. కానీ అసలు సర్దుబాటు కారు. ఒక రకంగా చెప్పాలంటే ఎక్కడ కాంప్రమైజ్ కారు.
వారు చెప్పిందే వేదం అన్నట్టు వీరి ప్రవర్తన ఉంటుంది. వీరిలో దాగి ఉన్న నైపుణ్యాల కారణంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. వీరు ఏ రంగంలో ఉన్నా సరే విజయవంతం అయ్యి ఒక శక్తివంతమైన వ్యక్తిగా ఎదుగుతారు. అలాగే 10 మందికి ఉపాధి కలిగించే చేతనైన సాయాన్ని కూడా అందిస్తారు. ఇక వృషభ రాశి వారు గతం గురించి ఆలోచన చేయకుండా వర్తమానం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. గతంలో జరిగిన ఓటమి, అవమానాల నుండి ఎన్నో పాఠాలను నేర్చుకుంటారు. దాంతో ఈ చంద్రగ్రహణం తర్వాత వీరి అడుగులు అన్ని విజయం వైపు ఉండబోతున్నాయి. ఈ రాశి వారు ఏదైనా పని చేసినప్పుడు ఇతరుల ఆలోచన మీద కాకుండా సొంత ఆలోచనలు చేస్తే విజయం సాధించడాన్ని ఎవరూ ఆపలేరు. వీరి ఆలోచనకు అంత శక్తి ఉంది. ఈ రాశి వారి కుటుంబ సభ్యుల మద్దతు కూడా సంపూర్ణంగా ఉండటం వల్ల చాలా ఆనందంగా ఉంటారు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ చంద్రగ్రహణం నుండి కుటుంబ మద్దతు, ముఖ్యంగా జీవిత భాగస్వామి మద్దతు సంపూర్ణంగా ఉండటం వల్ల ఏదైనా సాధించగలనే ధీమా పెరుగుతుంది. వీరు చేసే ప్రతి పని విజయవంతం అవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే వీరు ఎక్కడ అడుగు వేస్తే అక్కడ బంగారం అవుతుందంటే అతిశయోక్తి కాదేమో. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి బాగా కలిసి వస్తుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితికి వెళతారు. కొత్త కొత్త పనులకు శ్రీకారం చుడతారు. ఈ రాశి వారు చాలా ఎక్కువగా కష్టపడతారు. అలాగే వృశ్చిక రాశి వారికి భిన్నమైన ఆలోచనలు ఉంటాయి. వీరి చేతిలో అవసరానికి ఇబ్బంది లేకుండా ఎప్పుడూ ధనం ఉంటుంది. దాంతో కాస్త కంఫర్ట్ గానే ఉంటారు. ఏదైనా పని తలపెట్టినప్పుడు అందరిలో బెస్ట్ గా ఉండాలని తాపత్రయపడతారు. అలాగే బెస్ట్ గా ఉంటారు. వీరు బయటకు కాస్త కఠినంగా కనపడినా లోపల మాత్రం మనసు చాలా సున్నితంగా ఉంటుంది. వీరి నిర్ణయాలు కాస్త కఠినంగా ఉంటాయి. గ్రహస్థితుల కారణంగా వీరు చేసే ప్రతి పని విజయవంతం అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ 4 రాసుల వారికి ఈ చంద్రగ్రహణం నుండి మరి వాళ్ళ జీవితం మారబోతుంది. అలాగే కుబేరులు కూడా కాబోతున్నారు, అదృష్టవంతులుగా ఉండబోతున్నారు. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.